Athlete Agasara నందినికి అపూర్వ స్వాగతం లభించింది. తాను చదువుకున్న స్కూల్కే ఆమె గెస్ట్గా రావడం విశేషం. హైదరాబాద్ కాప్రాలోని శంఖ కాలనీలో వి విల్లి వింకీ ప్లే స్కూల్లో ఆమె చదువుకుంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో పతకాలు సాధిస్తున్న నందినిని ఆ స్కూల్ వార్షికోత్సవానికి గెస్ట్గా ఆహ్వానించారు ప్రిన్సిపల్ వందన, ఆమె భర్త మోహన్ రావు. దేశ ప్రధానితో పాటు సీఎం రేవంత్ రెడ్డి లాంటి ప్రముఖులతో సభాష్ అనిపించుకుంటున్న నందిని తాను చదివిన స్కూల్ వాతావరణంలోకి అడుగుపెట్టగానే ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. స్కూల్ ప్రిన్సిపల్ వందన ఆమెను చూసి మురిసిపోతూ ఆప్యాయంగా పలుకరించారు. స్కూల్ యానివర్సరీకి గెస్ట్గా హాజరైన నందినికి సత్కారం జరిగింది. అంతేకాదు, వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు స్వయంగా మెమొంటోలు అందించారు నందిని. చిన్నారులను ఆప్యాయంగా పలకరించి సరదాగా గడిపారు. మరోవైపు తాను చదువుకున్న స్కూల్ క్లాసులను ఆసక్తిగా తిలకించారు. చిన్న వయసులో తన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
ని- నిజంగా చాలా హ్యాపీగా ఉంది and I'm very privileged that నేను చదువుకున్న స్కూల్లో నా స్టార్ట్ అయింది, నా నేను ఇక్కడే స్టార్ట్ చేశాను. అలాంటి స్కూల్కి నేనే గెస్ట్గా రావడం it is a great honour. So first of all నాది ఎడ్యుకేషన్ అండ్ ఎవ్రీథింగ్ స్టార్టెడ్ అనే ఇక్కడే వివిల్ వింకీలో. So I'm very happy. ఏంటంటే thank you మేడంకి, నిజంగా వందన మేడంకి అండ్ సార్కి. అప్పుడు స్టార్టింగ్లో మేడమే మాకు టీచర్, నాకు నేర్పించి అంతా ఇది చేసి అండ్ నన్ను ఆ ప్రోత్సహించడం స్టార్టింగ్ నుంచి అంతా చేయడం మేడం స్టార్ట్ నుంచి అయ్యింది. So I'm very happy. ఈ స్కూలే నాకు గ్రాస్ రూట్. సో ఆ గ్రాస్ రూట్ నుంచి నేను ఇంత పైకి ఎదిగాను. So I thank you ma'am for giving me this great opportunity. నిజంగా నా స్కూల్కి నేనే గెస్ట్గా రావడం it is a great honour. So అనుకోలేదు నేను వస్తాననేసి, but it's a great privilege and honour. నేను డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ లేదా ఆ, చదువుకోవడం కానీ ఇదే స్కూల్లో అంతా గుర్తొస్తుంది. నేను వస్తున్నప్పుడు అలా చూస్తున్నాను. ఇన్ ఆ, నాతోనే స్టాప్ అవ్వద్దని నా మళ్ళీ నా నెక్స్ట్ జనరేషన్ మా చెల్ల చెల్లెల్ని వీళ్ళని కూడా నేను ఇక్కడ ఇదే స్కూల్లో చేశాను, వీళ్ళు అక్కడే చదవమని. ఎందుకంటే నాలాగే ఇంకా చాలా పిల్లలు రావాలి, అలాగే నాలాగే ఇంకా ఎదగాలి అనేసి నేను మా ఆ, చ- చెల్లెలు వాళ్ళని మా బ్రదర్స్ని ఇక్కడే వేసాను. So they're also studied here only. So I'm very happy. ఏంటంటే ఇలాగే ఇక్క మెయిన్ గ్రాస్ రూట్స్ నుంచే మనకి వాల్యూస్ కానీ అన్నీ నేర్పించేది ఇక్కడి నుంచే. సో ఇలాంటి స్కూల్స్ ఉండడం వల్లే మా మేము కూడా ఇంత పైకి ఎదిగాము. So this is a first initiative and first step for the student for education అని చెప్పాలి. సో గ్రేట్ ఎడ్యుకేషన్ మాకు స్టార్టింగ్లో వాల్యూస్ కానీ అంతా నేర్పించింది ఇదే స్కూల్లో నాకు. సో I'm very happy అండి. చా- చాలా పార్టిసిపేషన్ చేశాను నేను ఈ స్కూల్లో అండ్ డాన్స్ ప్రోగ్రామ్స్ చేశాను. అలాంటి చాలా చాలా మెమరీస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, నాకు మెమరీస్ అన్నీ ఉన్నాయి. సో నేను ఇక్కడ ఇదే స్కూల్లో స్టా స్టార్టింగ్లో రచించిన గేమ్స్ కానీ లేదా డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే చాలా గుర్తున్నాయి నేను ఇక్కడ చేసినవి. నేను నిజంగా మొన్న జరిగిన నేషనల్ గేమ్స్లో ఉత్తరాఖండ్లో జరిగిన నేషనల్ గేమ్స్లో నేను బాగా పార్టిసిపేట్ చేశాను. I won gold medal and రీలేకి కూడా మనకి బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. After four years like two thousand నైన్టీన్లో వచ్చింది, దాని తర్వాత మనకి ఇప్పుడు రావడం జరిగింది రీలేలో. అండ్ నా ఈవెంట్లో నేను బాగా చేశాను. అంటే సీజన్ ఆఫ్లో ఉన్నా కూడా నేను మంచిగా చేయడం జరిగింది. And I I have qualified for the Asian Championship also, which is going to be in the South Korea in May మేలో. So I'm very happy. ఏంటంటే ఇప్పుడు నేను ఇండియా నెంబర్ వన్లో ఉన్నాను అన్ అన్బీటబుల్గా. సో నేను చాలా హ్యాపీగా ఉంది. నేను నా ప సీజన్ బెస్ట్ చేసుకోగలిగాను. కొన్ని ఈవెంట్స్లో నేను బాగా చేశాను. అండ్ వెరీ హ్యాపీ. ఏంటంటే నిజంగా హ్యాపీగా ఉన్నాను. మొన్న నా పర్ఫార్మెన్స్ చూసి నాకే మంచిగా అనిపించింది అండ్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏంటంటే లైక్ నేను అనుకోలేదు five thousand six hundred points చేస్తాననేసి, but I did it. So I'm very happy. And two thousand twenty eight ఒలింపిక్స్కి prepare అవుతున్నాను. అది it's not a far, ఇంకోటి ఓన్లీ త్రీ ఇయర్స్లో ఉంది. బట్ మనం కళ్ళు మూసుకుని తెచ్చేసరికి త్రీ ఇయర్స్ ఎట్లానే అయిపోతాయి. నేను నేషనల్ గేమ్స్కి నేను వన్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతాను. అలాంటిది నేషనల్ గేమ్స్ అయిపోయింది, నేను గెలిచాను. సో ఇప్పుడు నేను ఇంకా ఎక్కువ కష్టపడుతున్నాను ఒలింపిక్స్ కోసం. వచ్చే ఒలింపిక్స్ డెఫినెట్లీ మెడల్ గెలవాలి. నేను నేను ఇప్పుడు మొన్న గెలిచిన కాంపిటీషన్కి ఫైనాన్షియల్గా సపోర్ట్ అంత లేకుండే, బట్ I was like నాకు కొంచెం కష్టపడ్డాను ఫైనాన్షియల్గా ఇచ్చేయడానికి. నాకు మంచి ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. వచ్చే ఏషియన్ ఛాంపియన్షిప్కి నేను ఆడాలంటే నాకు కొంచెం డైట్కి కానీ దానికి నేను నాకు లైక్ చాలా ఇబ్బంది అవుతుంది. మా కోచెస్ గోపీచంద్ సార్ వాళ్ళు చూసుకున్నారు, బట్ it is చాలా ఇంకా కావాల్సి వస్తుంది. ఎందుకంటే it is international. So ఇది మామూలుగా అంటే డైట్లో కానీ మంచి ఎక్విప్మెంట్స్కి మంచి షూకి అలాంటి దానికి చాలా కావాల్సి వస్తుంది. So I wish central government ఇచ్చి నాకు మంచి సాయం అందితే డెఫినెట్లీ నేను వచ్చే ఏషియన్ ఛాంపియన్షిప్కి మంచిగా ఆడి నేను మెడల్ తీసుకొస్తాను. అండ్ I wish ఏంటంటే not only ఫైనాన్షియల్గా బట్ నాకు ఒక మంచి సపోర్ట్ అండ్ బ్యాక్వర్డ్ ఉండాలంటే నాకు ఒక జాబ్ ఉంటే నేను మంచిగా లైక్ ఫైనాన్షియల్గా కంఫర్ట్గా ఉండి and I will be in good support, so that safety ఉంటుంది నాకు, నేను ఇంకా మంచిగా ఆడొచ్చు. సో నాకు ఒక జాబ్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగితే అండ్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తే నాకు నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. First of all happy Women's Day అందరికీ. నేనేం చెప్పాలి, నేను ఒక ఉమెన్ అయ్యిండి నేను ఇంత అచీవ్ చేశానంటే you also each and every women it is not equal is equal to men. So వాళ్ళు ఏం చేయగలం, ఇంకా మనం వాళ్ళకన్నా ఎక్కువ చేయగలం చేయగలం. సో అలాగే అనుకుంటూ మీరు అందరు బయటికి రండి, you do hard work, మంచి డిసిప్లిన్తో ఉండండి, అంతా డెడికేషన్తో చేయండి. You will definitely achieve your goals. And ఏంటంటే ఏది ఈజీగా రాదు, ఏదైనా కష్టపడితేనే వస్తుంది. సో మీరు కూడా మంచి కష్టపడండి, బయటికి రండి, మీ మీకు వచ్చే మీకున్న టాలెంట్ని బయటపెట్టి మీరు దాంట్లో కష్టపడండి. Definitely will achieve high. So every one every వన్కి happy Women's Day and I I wish all the very best for the each and every womens.
ఇక వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ ఏఎన్వి కోటేశ్వరరావు, ప్రిన్సిపల్ వందన విద్యార్థులను చదువు, ఆటలతో పాటు వివిధ కళల్లోనూ ఎంకరేజ్ చేస్తున్న తీరును మెచ్చుకున్నారు. విద్యార్థి దశను సక్రమంగా ఉపయోగించుకుంటే పై స్థాయికి వెళ్లొచ్చని అభిప్రాయపడ్డారు. nandini సాధిస్తున్న విజయాలను కొనియాడారు.
సార్, ఈ నా పేరు డాక్టర్ కోటేశ్వరరావు అండి. ఇక్కడ నేను పల్మనాలజిస్ట్ ఈసీఎల్లో ఉంటాను. ఈ ప్రోగ్రాంలో ఈ పిల్లల్ని కూడా చాలా ఇన్నోవేటివ్గా ఉన్నాయి ప్రోగ్రామ్స్ కానీ, స్కూల్ మేనేజ్మెంటు, nandini మేడము, రామ్మోహన్ రావు గారు, తర్వాత ఈ స్కూల్ని కూడా చాలా వాల్యూస్తో తయారు చేస్తున్నారు పిల్లల్ని కానీ, పిల్లలు కూడా చాలా వాల్యూస్తో ఉంటున్నారు. తర్వాత మంచి మంచి స్కూల్ నిండా కూడా మంచి మంచి కొటేషన్స్ ఉన్నాయి. టీచర్స్ కూడా చాలా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ స్కూల్ నుంచి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్న పిల్లల్ని చూశాను. వాళ్ళందరూ కూడా ఒక స్పోర్ట్స్లో కావచ్చు, ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, ప్రతి ఫీల్డ్లో కూడా అందరూ కూడా హైట్స్ రీచ్ అవుతున్నారు. ఎందుకంటే మన మూలాలు బాగుంటేనే, మన రూట్స్ బాగుంటేనే మనకి గ్రోత్ ఉంటుంది. ఈ విషయాలు కూడా అందరూ గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తాను. ఇప్పుడు పేరెంట్స్ అందరూ కూడా అబ్బాయిల్ని కొంచెం ఎక్కువ ఎంకరేజ్ చేయడము, ఆడపిల్లల్ని స్పోర్ట్స్ పరంగా కానీ లేకుంటే స్టడీస్ పరంగా కానీ కొంచెం ఇన్ఫీరియర్గా చూడడం ఈ రోజుల్లో కూడా చూస్తున్నాము, ఈ ట్వంటీ ఎయిత్ సెంచరీలో కూడా. కానీ అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఎంకరేజ్మెంట్, ఇండివిజువల్ ఎంకరేజ్మెంట్స్, పేరెంట్స్ని కూడా గైడ్ చేయడం కూడా ఈ స్కూల్లో చూశాను. సో ఈ ఈ అలాగ మనం ఎంకరేజ్ చేస్తే ఈ రాబోయే ఈ రాబోయే డెవలప్ అవుతున్న భారతానికి, ఇండియాకి బాగా గ్రోత్ ఉంటుంది. పేరెంట్స్ ఎవరికైనా అదేనండి. ఇప్పుడు ఫస్ట్ రూట్స్లో చిన్నప్పుడు రూట్స్లో నుంచే మంచి మంచి స్కూల్ పేరెంటింగ్ బాగుండాలి. తర్వాత చిన్న ఇంట్లో పిల్ల ఇంట్లో ఫ్యామిలీ బాగుండాలి, పేరెంట్స్ బాగుండాలి. ఆ తర్వాత next L K G, U K G, first class ఇవన్నీ కూడా చాలా మంచి మంచి స్కూల్స్లో, వాల్యూస్ ఉన్న స్కూల్లో చదివితే వాళ్ళు ఫ్రూట్ఫుల్ జనరేషన్, ఇండియా కూడా చాలా డెవలప్మెంట్ అవుతారు. నేషనల్ బిల్డర్స్ వీళ్ళందరూ కూడా. అందులో వీళ్ళందరికీ ఎంత రూట్స్ బాగుంటే అంత మంచిది అని చెప్పి నేను చెప్తున్నాను. యాజ్ ఏ డాక్టర్గా పిల్లలకి సజెస్ట్ చేసింది, పేరెంట్స్ సజెస్ట్ చేసింది ఒకటేనండి. ఈ ప్రపంచంలో ఈ రోజుల్లో మనం మొబైల్ని అవాయిడ్ చేయడం చాలా చాలా కష్టం. కాకపోతే ఒక రోజుకు ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు వాళ్ళకి ఒక ఆ టైం ఇచ్చేసేసి మిగిలిన టైంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా, ఎస్పెషల్లీ పేరెంట్స్ అందరినీ చూస్తున్నాను, పేరెంట్స్ అందరు భోజనం పెట్టడానికి, ఫుడ్ పెట్టడానికి ఫుడ్ పెట్టడానికి కేవలం మొబైల్ లేకుండా పిల్లలు తింటలేదు. అదొక్కటి మాత్రం మాన్పించేసిస్తే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ చాలా మందికి చూస్తున్నాము psychological disturbances, eye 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 spectacles చాలా చిన్న ఏజ్లో వచ్చేస్తున్నాయి దానికి మొబైల్ వల్లే. తర్వాత అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్స్ అంటారు, అవన్నీ వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత మన ఫుడ్ వల్ల అవి తింటే ఇవి తింటే అని కాదు, మెయిన్గా మనకి అగ్రెషన్ బిహేవియర్ రావడానికి మొబైల్ కారణము. సో వీలైనంత తగ్గిస్తే అంత మంచిదండి.
తమ స్కూల్లో చదివిన nandini గొప్ప క్రీడాకారిణిగా ఎదగడం తమకెంతో గర్వకారణమన్నారు ప్రిన్సిపల్ వందన. తాను ఒలింపిక్స్లో మన దేశానికి మెడల్ తీసుకొస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
nandini ఫస్ట్ నా స్కూల్లో నర్సరీ జాయిన్ అయిందండి.
Nursery, L K G, U K G ఇక్కడే చదివింది. వి విల్లీ వింకీ స్కూల్లో చదివింది. ఆ అమ్మాయి చిన్నప్పుడు వెరీ యాక్టివ్గా ఉండేది, but I didn't expect that she will come up to such big stage. స్పోర్ట్స్లో everyone should encourage children. So I was I'm very happy. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా స్టూడెంట్ నందిని, నా స్టూడెంట్ ఇంత స్థాయికి వెళ్ళింది అండ్ ఇంటర్నేషనల్, నేషనల్ దగ్గర బ్రాంజ్ మెడల్ అవి సంపాదించుకొని వచ్చిందంటే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. I'm proud to say that Nandini is my student, V Willy Winkie student. చిన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేది, ఫాస్ట్గా ఉండేది, హోంవర్క్స్, క్లాస్ వర్క్ ఫటాఫటా చేసేసేది. She used she was very fast girl. Everything she used to catch very fast. అసలు no delay in answering any question. Whenever I ask a question, she is very immediate reply I get from her. చాలా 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 బ్రైట్ స్టూడెంట్ అండి. I'm very happy that she in from my school, V Willy Winkie. She came in the papers అండి. I saw in the papers and father and mother and came and told me that so and so won, she won అని చెప్పి చెప్పి కానీ I felt very happy that she got a bronze medal from అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి నేను. నాకు తెలుసండి, వాళ్ళ mummy daddy from very backward this thing వచ్చినా కూడా వాళ్ళు అంత ప్రోత్సహించి అంత పైకి లాగడం అనేది చాలా great. Full support, parents support ఫుల్గా ఉందండి తనకి. తన ఫుల్గా సపోర్ట్ ఉన్నందువల్లే తను అంత పైకి రాగలిగింది కూడా. That is very great. Parents should always support children, whatever field they are in. Then only the child can come up in whatever field they are interested in. That is more important. We we focus on studies only. చదువుకో, చదువుకో, చదువుకో. Not only studies, you should give them this support also, sports support also. Whichever field they are interested, you should tell them to go into that field. Then they will shine bright. నా పిల్లలు కూడా అలా చేయవలసిందేమో అని అనిపించిందండి. <laughs> I felt very happy. ఆ స్కూల్ అమ్మాయి అక్కడ మోదీ దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి తీసుకుందంటే చాలా గ్రేట్ అండి అసలు. No words to express. I cannot say anything, no words. అసలు ఏం మాట్లాడినాను కూడా నాకు ఏం రావట్లేదు, తను అంత పెద్ద స్థాయికి వెళ్ళిందని. Everyone are proud of the Nandini. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు నందిని కొంచెం. I will get definitely support her అండి. Hundred percent my support will be always that for her. Nandini, all the best for your Olympics. Yes అండి, we have sports section ఉంటుంది, బట్ పేరెంట్స్ ఒక్కొక్కసారి అమ్మో స్పోర్ట్స్ అని ఒక కొంచెం డ్రాబ్యాక్ అవుతూ ఉంటారు. So Nandini will be example for the childrens who participates in the sports. Everyone should take an example of Nandini's parents అండి, because they are very backward అయినా సరే వాళ్ళు they gave the full support for Nandini. So everyone should be taken an example for Nandini's father and mother. Then only we can support. మా వాళ్ళ పిల్లలు కూడా పైకి రాగలరు. మా స్కూల్లో చదువుకున్న Nandini is coming for chief guest for my annual day is mind blowing for me. I'm very happy about it.
పిల్లలు ఎందులో ప్రతిభ చూపిస్తున్నారో గుర్తించి వారిని ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా విజయాలు వారి సొంతమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు ప్రిన్సిపల్ వందన భర్త మోహన్ రావు. అందుకు నిదర్శనం నందిని అని గుర్తు చేశారు.
చాలా ఆనందంగా ఇస్తుందండి, చాలా ఆనందంగా ఉన్నది.
ఎవరికైనా సరే, ఈ అమ్మాయికైనా కాదు, మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా సరే, నో జెండర్ డిస్క్రిమినేషన్, ఎవరైనా సరే. Quality of the life poor and రిచ్లో ఉండదు sir. It is by born by birth, that's all. దానికి కొంచెం మీరు అప్లిఫ్ట్మెంట్ ఎక్కడొక్కడ దొరికితే చాలు. You take any one, Abdul Kalam garu is used to run out the papers on the newspapers on the street. Is the first citizen of India. వాళ్ళ మదర్ ఇచ్చినటువంటి జస్ట్ గోధుమ రొట్టెలతోటి ఫస్ట్ వరల్డ్ వార్ అప్పుడు మిగతా ముగ్గురు పిల్లలతో పాటు తిని is the first citizen of India. ఆయన చెప్పింది వింగ్స్ ఆఫ్ ఫైర్ అన్న బుక్లోనే. చదువైనా, స్పోర్ట్స్ అయినా, మెడిసిన్ అయినా, ఎనీథింగ్, ఏ ప్రొఫెషన్ అయినా సరే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ప్రొఫెషన్సీ ఉంటుంది సార్. దాన్ని స్కూలు చదువుతో పాటు దాన్ని కూడా గుర్తించి దాన్ని పెంపొందిస్తే వాళ్ళు అందులో రాణిస్తారు. మిగతా దాంట్లో రాణించరని కాదు, మిగతా దాంట్లో కూడా రాణిస్తారు. అందులో కొంచెం ఆర్డినరీకి ఎక్స్ట్రాడినరీకి డిఫరెన్స్ ఎట్లా ఉంటుందో ఆ లిటిల్ ఎక్స్ట్రా అన్నదే డిఫరెన్స్ అంతే.
వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను అలరించాయి. నందిని నలభై ఆరు నేషనల్స్ ఆడగా అందులో నలభై ఒక్క మెడల్స్ సాధించింది. మూడు ఇంటర్నేషనల్స్ ఆడగా ఏషియన్ గేమ్స్ లో బ్రాంజ్ మెడల్ని ముద్దాడి దేశ కీర్తి ప్రతిష్టలను పెంచింది. ఇప్పుడు ఆమె ముందున్న లక్ష్యం ఒకటే, ఒలింపిక్స్ లో పతకాన్ని సాధించడం. నందిని ఖచ్చితంగా మెడల్ సాధిస్తుందని ప్రిన్సిపల్ వందన, ఆమె భర్త మోహన్ రావు, టీచర్లు, విద్యార్థులు ఆకాంక్షిస్తున్నారు. ఆమెకు ఆల్ the best చెబుతున్నారు.